శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం నరసింహకొండపై వేదగిరి క్షేత్రంగా పేరుగాంచిన శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి ఇరవై మూడు లక్షల ముప్పై నాలుగు వేల మూడు వందల యాభై ఒక్క రూపాయల హుండీ ద్వారా ఆదాయం వచ్చినట్లు దేవస్థానం కార్యనిర్వహణ అధికారి వేమూరు గోపి, దేవస్థాన చైర్మన్ ఇందుపూరు అచ్యుత శంకర్ రెడ్డి సంయుక్తంగా తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రధాన హుండీల ద్వారా ఇరవై ఒక్క లక్షల ఐదు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, కొండికాసుల హుండీ ద్వారా ఒక లక్ష యాభై నాలుగు వేల నాలుగు వందల పన్నెండు రూపాయలు మరియు అన్నప్రసాదాల హుండీ ద్వారా డెబ్బై నాలుగు వేల నూట యాభై రూపాయలు ఆదాయంతో పాటు ఎనిమిది గ్రాముల బంగారం, నూట అరవై ఎనిమిది గ్రాముల వెండి వస్తువులు ఆరు నెలలకు గాను వచ్చినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ నెల్లూరు డివిజన్ పరిశీలకులు సిహెచ్ శ్రీనివాస్ బాబు, ప్రధాన అర్చకులు మాధవగిరి భాస్కరాచార్యులు, మాధవగిరి వెంకట కృష్ణమాచార్యులు, మాధవగిరి వెంకట అప్పలాచార్యులు, మాధవగిరి వెంకట రాఘవాచార్యులు, పాలక మండలి సభ్యులు చెరుకూరు సింహాద్రి, బెల్లం శ్రీనివాసులు రెడ్డి, డబ్బుగుంట కృష్ణ యాదవ్, సండి మురళి యాదవ్, పలు బ్యాంకుల విశ్రాంత ఉద్యోగులు, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు జొన్నవాడ భక్తవత్సల నగర్ నెల్లూరు బ్రాంచ్ సిబ్బంది, దేవస్థాన సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు.